ఓం శ్రీ సాయిరామ్. కందిరాజు లక్ష్మీనారాయణరావు. నేను Khammam పట్టణ వాస్తవ్యుడిని. అలాగే నేను ఒక ప్రైవేట్ కంపెనీలో ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను. స్వామివారి సన్నిధిలో దాదాపు ఒక 20 సంవత్సరాల క్రితం నేను స్వామివారి ఒళ్ళోకి ప్రవేశించాను. అప్పటి నుంచి నేను వెనుకకు తిరిగి చూడలేదు. ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేసుకుంటూ ప్రతిక్షణం ఎంతో టెన్షన్ఫుల్ లైఫ్ను గడుపుతున్న పరిస్థితిలో నాకు కొంతమంది మిత్రుల ద్వారా సాయి సంస్థలోకి నేను అడుగుపెట్టడం, అదే స్వామి వారిని ఈ సంస్థలోకి నేను 2003 సంవత్సరంలో ప్రవేశించాను.
ఓకే.
ఆ 2003 సంవత్సరం తర్వాత నుంచి ముందుగా నేను వచ్చి స్వామివారి అవతార ప్రకటన దినోత్సవం, అలాగే మందిరంలో జరిగే భజన్స్కి నా స్నేహితుల ద్వారా నేను రావడం ప్రారంభించిన తర్వాత నేనెంతో అనుభూతి పొంది ఆ యొక్క ఆనందాన్ని నా కుటుంబ నేపథ్యాన్ని కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో మా శ్రీమతిని కూడా, మా శ్రీమతి పేరు కృష్ణకుమారి, అలాగే నాకు ఒక పాప, మా శ్రీమతిని కూడా తీసుకురావడం మొదలుపెట్టిన తర్వాత ఇక ప్రతి ఆదివారం కూడా సండే is Sai day లాగా మేము ప్రతి ఆదివారం కూడా స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొనడానికి నా శ్రీమతితో సహా ఎంతో ఉత్సాహంగా సంస్థలోకి కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము. అలాగే స్వామి దయతో నాకు ఒకటే బిడ్డ, తను కూడా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ప్రస్తుతం వివాహం చేసుకొని తను తన భర్తతో కలిసి జర్మనీలో ఉంటుంది. ముఖ్యంగా నా జీవితంలో నేను నా శ్రీమతి అనుకుంటాము. ప్రతి క్షణము, ప్రతిరోజు, అలాగే మా జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా స్వామి వెనకుండి మాకు ఎంతో ప్రోత్సాహాన్ని, శక్తిని, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కూడా. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, నేను ఒక ప్రైవేట్ కంపెనీలో చిరుద్యోగిని. ప్రైవేట్ కంపెనీ అంటే జీతాలు చాలా తక్కువ ఉంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. అదొక నాన్ బ్యాంకింగ్ సంస్థ. సో అలాంటి తక్కువ జీతంతో కూడా నేను నా యొక్క జీవితాన్ని సక్రమమైన మార్గంలో గడుపుకుంటూ స్వామి నీడలో ఏ కార్యక్రమాలు చేపట్టిన సంస్థ తరఫున వాటిలలో నా వంతు పాత్రగా నా చేతనైన సహాయం స్వామి నా చేత చేపిస్తూ, అంటే I mean ఫిజికల్గా సేవ రూపంలో, ఆర్థిక పరంగా అంటే ఉన్నారు కొద్దో గొప్ప అంతే తప్ప పెద్దగా మొత్తాలుగా వేయలేను పరిస్థితుల్లో అయినా సేవ రూపంలో నేను అందిస్తూ నా యొక్క బిడ్డ యొక్క చదువు సక్రమంగా ఒక మంచి ఉన్నతమైన విద్యాలయంలోనే చేపిస్తూ, ముఖ్యంగా స్వామివారు నేను 2003 సంవత్సరంలో అడుగుపెట్టిన సంస్థలోకి అడుగుపెట్టిన వెంటనే నాకు మా కంపెనీ ద్వారా ఒక లోన్ ఏర్పాటు చేసుకొని కంపెనీ ద్వారా ఇచ్చిన లోన్తో నేను సొంత ఇంటిని కూడా సమకూర్చుకున్నాను. దాని తర్వాత నా యొక్క బిడ్డ కూడా తన విద్యాలయంలో 10వ తరగతి కంప్లీట్ చేసి, తర్వాత Khammam పట్టణంలోనే ఇంటర్మీడియట్ చేసి, హైదరాబాద్ పట్టణంలో ఇంజనీరింగ్ కూడా కంప్లీట్ చేసి, ఇంజనీరింగ్ కంప్లీట్ చేయడంతో ఇమ్మీడియట్గా అదే 4వ సంవత్సరంలోనే తనకు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా క్యాంపస్ ఇంటర్వ్యూలోనే ఉద్యోగం వచ్చింది. అలా ఉద్యోగం 3 సంవత్సరాలు చేసుకున్న తర్వాత వివాహమైంది. ఇప్పుడు జర్మనీ వెళ్ళింది. జర్మనీలో కూడా తను ఉద్యోగం చేస్తుంది. ఇదంతా కేవలం స్వామి మాకు వెనక ఉండి మమ్మల్ని వెన్నుతట్టి, బంగారు మీరు మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటూ పోండి, నేను మిమ్మల్ని చూసుకుంటాను అనే దృఢ నిశ్చయంతో నేను నా శ్రీమతి ఇప్పటికీ అనుకుంటాం. ప్రతిరోజు మేము మా యొక్క జీవితంలో జరిగిన ప్రతి సంఘటన కూడా స్వామి యొక్క దీంతోనే మాకు జరిగింది అనుకుంటాం. కానీ నేను చాలా అల్పుడిని. స్వామి నిజంగా మా వెనక ఉండి మమ్మల్ని ప్రోత్సహించకుంటే మాకు ఈరోజు ఇంతమైనటువంటి ఈ పరిస్థితి కానీ, ఒక సమాజంలో మేము ఒక సాయి భక్తులుగా మమ్మల్ని అందరూ కూడా గుర్తిస్తున్నారంటే అది కేవలం స్వామివారి యొక్క కృప, స్వామి యొక్క అనుగ్రహం మా మీద ఉండబట్టే.
అలాగే నేను Khammam పట్టణంలో మేము సాయి సంస్థల్లో ఎలాగైతే కొనసాగుతున్నామో సైమల్టేనియస్గా నాకు ఒక తమ్ముడు, అతను కూడా హైదరాబాద్లో చైతన్య కాలేజీలో ఉన్నత ఉద్యోగం చేస్తున్నాడు. నా తమ్ముడు, వారి శ్రీమతి, వారి పిల్లలు కూడా అందరూ కూడా స్వామివారి ఫోల్డ్లోనే ఉంటూ స్వామివారి సేవ చేసుకుంటూ తమకు చేతనైనప్పుడల్లా ఆర్థిక సహాయం చేస్తూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ నాకంటే కొంచెం ఇంకా ఎక్కువగా కూడా వాళ్ళు పాల్గొనే అవకాశం హైదరాబాద్లో అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇంకా అక్కడ పాల్గొంటూ వారికి కూడా స్వామి ఎంతటి ఉన్నతమైన జీవితాన్ని ఇచ్చారంటే నిజంగా నా తమ్ముడికి ఉద్యోగంలో అభివృద్ధి ప్లస్ తన సొంత ఇల్లు సమకూర్చుకోవడానికి శక్తి, అలాగే పిల్లలను ఎంతో ఉన్నతమైన ఉద్యోగాలు, అంటే ప్రస్తుతము ఇద్దరు కొడుకు బిడ్డ ఇద్దరు కూడా అమెరికాలో ఎంఎస్ చేస్తున్నారు. పాప పెద్ద, తర్వాత బాబు. పాప ఇప్పుడు రెండో సంవత్సరం ఎంఎస్ చేస్తుంటేనే నిన్ననే అమెజాన్ కంపెనీలో వాళ్ళు ఆఫర్ కూడా ఇచ్చారు, ఎంతో మంచి ప్యాకేజ్తోని. సో ఇవన్నీ కూడా మాకు కేవలం మా కుటుంబానికి స్వామివారు వెన్నంటి ప్రోత్సహిస్తూ మమ్మల్ని దీవిస్తూ, అలాగే మా తల్లిదండ్రుల ఆశీర్వాదం ఎలా మా మీద ఉందో, మా నాన్నగారు గత 10 సంవత్సరాల క్రితం దివంగతులయ్యారు. మా అమ్మగారు ప్రస్తుతం 82 సంవత్సరాల వయసులో ఉన్నారు. మా నాన్నగారు ఉన్నప్పుడు కూడా మేము స్వామి కార్యక్రమాల్లో ఎప్పుడు ఎల్లప్పుడూ పాల్గొంటున్నా కానీ ఎంతో ప్రోత్సహించేవారు. ఏనాడు కూడా దేనికి ఎదురు చెప్పేవాడు కాదు. మేము స్వామి కార్యక్రమాలు ఉంటే నిత్యం మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు కూడా వెనక నుండి చెప్తుండేవాడు. అవకాశం ఉన్నప్పుడల్లా మా ఇంట్లో భజన్స్ పెట్టుకుంటున్నప్పుడల్లా భజన్స్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ మా నాన్నగారు ఉండేవారు. అలాగే మా అమ్మగారు ప్రస్తుతం 82 సంవత్సరాల వయసులో కూడా ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఒక 3 నెలల క్రితం మా అమ్మగారు కింద పడి తనకు తొంటి ఆపరేషన్ అయింది. నిజంగా 82 సంవత్సరాల వయసులో ఒక వృద్ధురాలికి డాక్టర్లు ఆపరేషన్ చేసి తొంటికి రాడేసిన తర్వాత వితిన్ 15 రోజుల్లో 15 డేస్లో తను ఆ వాకర్ పట్టుకొని తన పని తను చేసుకుంటూ వాకర్తోని తన పని తను చేసుకుంటుంది. దాదాపు ఒక నెల రోజుల పాటే మంచంలో ఉండి సేవ చేసిన తర్వాత నెల రోజుల్లోనే రికవరీ అయిపోయి పూర్తిగా ఇప్పుడు తను ఇండిపెండెంట్గా వాకర్తోని తన పని తను చేసుకునే శక్తి ఇచ్చారంటే మేము ప్రతి నిత్యం స్వామికి ఎంతో రుణపడి ఉన్నాం.
ఇంతకంటే స్వామివారు మాకు ఇక మేము ఇవ్వాలని కూడా ఏమి కోరుకో, మేము స్వామిని కోరుకున్నది ఒకటి, స్వామి మాకు అన్నీ ఇచ్చావు, సొంత ఇల్లు సమకూర్చావు, మా పిల్లలకు చదువు, ఉద్యోగము, పెళ్ళిళ్ళు చేయించావు. మేము కోరుకునేది ఒకటే, మమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యపరంగా ఉంచి మా తుది శ్వాస వరకు కూడా నీ సేవలో గడిపేటువంటి భాగ్యాన్ని మాకు కల్పించవని మనసారా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.
సమాజానికి మీరు ఇచ్చే సందేశం ఏమన్నా ఉంటే చెప్పండి సాయిరామ్.
సమాజానికి, ముఖ్యంగా ఈనాటి సమాజానికి ఖచ్చితంగా మన స్వామివారి యొక్క వైభవాన్ని మొత్తానికి సమాజానికి మనం చాటాల్సిన బాధ్యత సాయి భక్తులుగా మన మీద ఉన్నది. ప్లస్ వాళ్ళంతా వాళ్ళు కూడా తెలుసుకొని నేడు సమాజంలో జరిగే ఎన్నో రకమైనటువంటి విచిత్రమైనటువంటి ధోరణులు, ఈ దుర్భావములు, అక్రమమైనటువంటి సంపాదనలు, ఏవైనటువంటి అనైతికమైనటువంటి ఎన్నో వీటిని సమాజానికి దూరంగా ఉంచాలంటే మనం దాదాపు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని కాకుండా దాదాపు ఎక్కువ శాతం మందిని స్వామివారి యొక్క ఫోల్డ్లోకి మనం తీసుకువచ్చి దాని ద్వారా ఒక్కసారి మనం స్వామివారి దగ్గరికి మనం వారిని తీసుకొని వస్తే మన దగ్గరలో ఉన్న పట్టణాల్లో ఉన్న మందిరాల్లో, పల్లెటూర్లలో ఉన్న సమితుల్లో ఎక్కడికైనా ఒక్కసారి వారు కనుక స్వామివారితో కనెక్ట్ అయ్యారంటే ఇక మిగతా పని స్వామివారు చూసుకుంటారు. అది నాకు గట్టి నమ్మకం. ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళలో ఒక ఇది వచ్చేస్తుంది చేంజ్లో, వాళ్ళ మాటల్లో కానీ, వాళ్ళ ప్రవర్తనలో కానీ, వాళ్ళ వేష భాషల్లో కానీ సమాజానికి నేను ఏదైనా సేవ చేయాలి అనే దీంట్లో మన యొక్క రెగ్యులర్గా మన జరిగే కార్యక్రమాల్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసినట్టయితే మన మందిరంలో జరిగే సేవా కార్యక్రమాలు అంటే మెడికల్ పరంగా, అలాగే భజన్స్లో, నగర సంకీర్తనలో, ముఖ్యంగా నేడు Khammam పట్టణంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లోని నిత్య నారాయణ సేవా పథకం, నిత్య అన్నప్రసాద పథకం గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ అటెండెంట్స్కి మనం ఏర్పాటు చేస్తున్నటువంటిది. ఆ దాంట్లో నేను ప్రత్యక్షంగా స్వామివారి యొక్క ఆశీస్సులతోని నేను 5 సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యాను 2017లో. 2018లో ఈ యొక్క నిత్య సేవా పథకం, నిత్య అన్నప్రసాద సేవా పథకం ప్రారంభమైంది. ఆ 2018 నుంచి నేటి వరకు కూడా కుదరని పరిస్థితిలో తప్ప ప్రతిరోజు దాదాపు అదే ఒక అవలంబనగా, అదే ఒక మాకు ఒక వ్యాపకంగా స్వామివారు మాకు ఇచ్చినటువంటి ఉన్నతమైన సేవగా భావిస్తూ మేము దాంట్లో పాల్గొంటూ తరిస్తూ ఇంకా సమాజంలో ఉన్న 10 మందిని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఒక విధమైనటువంటి సేవాభావము, మన సమాజానికి మన దగ్గర ఉన్న దాంట్లో కొంత వినియోగించి పేదలకు అన్నం పెడదామనే భావన, ఇవన్నీ కూడా వాటిల్లో వాళ్ళకి ఏర్పాటు కావడానికి, ఒక వాళ్ళలో వాళ్ళకి మార్పు రావడానికి కూడా ఇటువంటివన్నీ కారణమవుతాయి. కాబట్టి వీటన్నిటినీ మనం దృష్టిలో పెట్టుకుంటే స్వామివారు చెప్పినట్టు help ever hurt never. Sai.